గురుగారు, వాస్తుశాస్త్రం ప్రకారం దక్షిణ పశ్చిమ వైపు బరువు ఎక్కువగా ఉండాలి అని చెప్తుంది. అలా ఉంటే మంచి ఫలితాలను ఇస్తుంది అని చెప్తుంది. సో అలా ఎందుకని అంటారు?
ఈ శాస్త్రము వృధా కాదు. శాస్త్రం ఎప్పుడు తప్పు చెప్పదు. శాస్త్రము చెప్పేవాడు తప్పు చెప్పవచ్చు, శాస్త్రం తప్పు చెప్పదు. ఈ శాస్త్రం ఇలా చెప్పిందంటే దానికి ఏదో కారణం ఉంటుంది. మనకేంటి బరువు అంటే ఏంటి? ఇప్పుడు పశ్చిమంలో దక్షిణంలో బరువు పెట్టాము, దానికంటే ఎక్కువ బరువు మీరు తూర్పులో ఉత్తరంలో పెట్టారనుకోండి, అప్పుడు దక్షిణంలో పశ్చిమంలో పెట్టిన బరువు వల్ల ప్రయోజనం ఉండదు. తూర్పు వైపుకి ఉత్తరం వైపుకి మీరు వీలైనంత తక్కువ బరువు లేదా మొత్తం ఖాళీగా వదిలిపెట్టి పడమర వైపుకి దక్షిణం వైపుకి బరువులు పెట్టడం వల్ల, సపోజ్ ఎగ్జాంపుల్ మీరు సోఫా సెట్ సెట్ వేద్దాం అనుకున్నారు. సో పశ్చిమం గోడకి తగిలి ఒకటి, దక్షిణం గోడకి తగిలి ఒకటి సోఫాలు వేసుకోవచ్చు. అది పశ్చిమ దక్షిణాలకి బరువు అయిపోతుంది ఆటోమేటిక్గా. That gives you good result. మొత్తం ఇంటికి కూడా అంతే. ఇప్పుడు పశ్చిమము దక్షిణము కాంపౌండ్ వాల్స్ ఉన్నాయి, బాగానే ఉన్నాయి, ఒక ఐదు అడుగుల హైట్ ఉన్నాయి. కానీ ఉత్తరం మళ్ళీ తూర్పు వైపు కట్టిన కాంపౌండ్ వాల్స్ దీనికంటే ఇంకొక హైట్ ఉన్నాయనుకోండి, సో ఇది మంచి ఫలితాలు ఇవ్వవు. దక్షిణం పడమర గోడలు ఉన్నా కూడా ఎక్కువ బరువు అన్నప్పుడు కంపారిజన్ వస్తుంది. మనం తూర్పులో పెట్టేదానికంటే ఎక్కువ బరువు పడమరలో ఉండాలి, ఉత్తరానికి పెట్టేదానికంటే ఎక్కువ బరువు దక్షిణంలో ఉండాలి. అలాగే హైట్ కూడా, తూర్పులో పెట్టే హైట్ కంటే గోడ కాంపౌండ్ వాల్, పడమరలో పెట్టే కాంపౌండ్ వాల్ హైట్ ఎక్కువ ఉండాలి. ఉత్తరంలో పెట్టిన కాంపౌండ్ వాల్ హైట్ కంటే దక్షిణంలో పెట్టిన కాంపౌండ్ వాల్ హైట్ ఎక్కువ ఉండాలి. దీన్ని సమగ్రంగా చూస్తే ఏమొస్తుందంటే, మనం ఉత్తర దక్షిణాలలో పెట్టే బరువు హైట్ కంటే పశ్చిమ దక్షిణాలలో పెట్టే బరువు హైట్ ఎక్కువ ఉండాలి. అప్పుడు అది మంచి ఫలితాలను ఇస్తుంది. చూడండి, చాలామంది ఇళ్లలో ఎంతోమందికి నేను చెప్పాను, దీనివల్ల ఎంతోమందికి లాభం వచ్చింది. ఒక చిన్న విషయం ఎవరు పట్టించుకోరు. ఒక ఇండిపెండెంట్ హౌస్ ఉంటే దానికి నాలుగు వైపులా కాంపౌండ్ వాల్స్ కట్టేస్తారు, వాస్తు ప్రకారం స్థలాలు కూడా వదిలిపెట్టేస్తారు. కానీ వాళ్ళకి ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత నేను గమనించి వాళ్ళకి చెప్పింది ఏమిటంటే, అంటే ఇంత డీటెయిల్డ్గా చెప్పము ఒక విజిట్కి వెళ్ళినప్పుడు.
ఇదిగో ఇది చేసుకోండి, ఇట్లా చేసుకోండి అని చెప్పేస్తాం, అయిపోతుంది, చేసుకుంటారు, బాగానే ఉంటుంది. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, అన్ని టెస్టులు అన్నీ చేసిన తర్వాత ఏదైనా విషయం ఉంటే లైట్గా చెప్తారు, ఈ మందులు వాడండి అని ఇస్తారు. అవి వాడుకుంటే బాగానే అయిపోతుంది. ఇప్పుడు కంగారు పెట్టే డాక్టర్స్ ఏం చేస్తారు, ఇంతకింత చేసి చెప్పి విపరీతంగా ఖర్చు పెట్టిస్తారు. ఇది ప్రతి ఫీల్డ్లో ఇట్లా ఉంటాయి. నేను ఎవరిని I'm not blaming anybody, but it is the ప్రపంచం ఇట్లా ఉంది. అయ్యా ఈ గోడ పడమర గోడ ఇంకొక ఇటుక మందము, రెండు ఇటుకల మందము పైకి లేపండి, లేకపోతే ఈ గోడ మందం ఇంకో కొంచెం మందం పెంచండి, లేదా మందము హైటు పశ్చిమం గోడ కానీ దక్షిణ గోడ కానీ అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి ఇంత పెంచండి, థిక్నెస్ ఇంత పెంచండి అని చెప్పటం జరుగుతుంది. ఇదే ఈ ఒక్క చేంజ్ చేసుకొని ఎంతో బాగా పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఏ ఈ శాస్త్రంలో ఇట్లా ఉంటుంది. పశ్చిమం దక్షిణం ఎందుకు పె పెంచాలి, పెంచకపోతే ఏమవుతుంది అంటే పెంచకపోతే ఫలితాలు దాదాపు ఉండవు. దా కంపారిజన్లో వాటికన్నా ఇవి ఇంత కొంచెం హైట్ ఉంటే మీకు తెలియకుండానే పనులన్నీ ఫలవంతంగా ముందుకు సాగుతూ ఉంటాయి, మూమెంట్ వస్తుంది. అప్పటిదాకా ఆటంకాలతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళ ఆటంకాలు తగ్గిపోతాయి, రావాల్సిన డబ్బులు చేతికి వస్తాయి, చేయవలసిన పనులు చేయగలుగుతారు. దీనికి అంతటికీ కారణం ఏంటంటే మాకు కూడా తెలియదు, శాస్త్రంలో ఇది ఉంది.
అంటే ఇదంతా ఓన్లీ ఇండిపెండెంట్ హౌస్ ఉన్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తుందా?
ఇండిపెండెంట్ హౌసెస్ వాళ్ళకి వస్తుంది, ఆ ఇండిపెండెంట్ హౌసెస్లో పోర్షన్స్ లాగా కట్టుకొని నివాసం ఉండే వాళ్ళకి వర్తిస్తుంది. అపార్ట్మెంట్ కల్చర్ ఉన్నప్పుడు అపార్ట్మెంట్ కల్చర్లో కూడా ఈ గోడలు ఇట్లా ఉంటేనే వాళ్ళకి ఫలితాలు కూడా బాగుంటాయి. ఇవన్నీ చాలా ఉంటాయి. అయితే మనకు శాస్త్రం చెప్పింది ఫాలో అవ్వటం అన్ని విధాలా మంచిది.
ఓకే.
ఈ చిన్న విషయం ఇది, కానీ ఇది పట్టించుకోకుంటే ఎన్ని చేసినా ఫలితాలు రాకపోవచ్చు. ఈ ఒక్కటి చిన్నది చేసుకుంటే చాలా శీఘ్రంగా మంచి ఫలితాలు వస్తాయి. ఇటువంటివి అనేకం ఉన్నాయి వాస్తుశాస్త్రంలో.